పూర్వకాలంలో దేవలోకంలో ఒక ప్రశ్న లేచింది, లోకంలో ఎవరు శ్రేష్ఠులు, విష్ణువా లేక శివుడా? ఈ ప్రశ్న విన్న ఇద్దరు దేవతలు ఒకరినొకరు పరీక్షించుకోవాలని నిర్ణయించుకున్నారు. శివుడు త్రిశూలాన్ని గాల్లో విసరగా పర్వతాలు ధూళిగా మారాయి. విష్ణువు సుదర్శన చక్రాన్ని తిప్పగానే గగనమే అగ్నివలయంగా మారింది. ఆకాశం మెరుపులతో మండిపోయింది, భూమి కంపించింది. దేవతలందరూ భయంతో వణికిపోయారు. అప్పుడే అనంత జ్యోతిలింగం రూపంలో పరమశక్తి ప్రత్యక్షమైంది. ఈ జ్యోతి శిఖరంలా కనిపించిన శక్తి ఇద్దరికి ఒకే మాట చెప్పింది, విష్ణువు పరిరక్షణ, సింహుడు సంహారం. రెండు లేకపోతే సృష్టి నిలవదు. మీరు శత్రువులు కాదు, సృష్టికి రెండు రెక్కలు. ఆ మాట విన్న ఇద్దరు మహాశక్తులు ఒకరినొకరు ఆలింగనం చేసుకుని శాంతి సాధించారు.